ట్రంప్ మన ఇండియాపై మూర్ఖపు ఆలోచనతో విధించిన సుంకాలను ఆ దేశానికి చెందిన వారే వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఏకంగా అమెరికా చరిత్రలో ఇదొక మూర్ఖపు చర్య అని అంటూ ఉన్నారు. ప్రముఖ ఆర్థికవేత్త Columbia University professor Jeffrey Sachs తీవ్రంగా ఖండించారు. అమెరికాకు ఆసియాలో ఉన్న అత్యంత ముఖ్యమైన దౌత్య సంబంధాన్ని చేజేతులా దెబ్బతీస్తున్నారని మండిపడ్డారు. భారత్పై విధించిన ఈ సుంకాలు వ్యూహాత్మకం కాదు, మూర్ఖత్వం అని అన్నారు. అమెరికా విదేశాంగ విధానంలో అత్యంత మూర్ఖపు చర్య ఇదే అని తిట్టిపోశారు. ఈ సుంకాల వల్ల బ్రిక్స్ దేశాలను రాత్రికి రాత్రి ఏకం చేశాయని మండిపడ్డారు. మునుపెన్నడూ చూడని రీతిలో వాటి మధ్య దౌత్య బంధాలు పెరిగాయని మండిపడ్డారు. ఒక్క మాటలో చెప్పాలంటే ట్రంప్ బ్రిక్స్ దేశాలను ఏకం చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అటు కెరోలినా మాజీ గవర్నర్ నిక్కీ హేలీ ట్రంప్ ప్రభుత్వానికి కీలక హెచ్చరికలు జారీ చేశారు. భారత్ను దూరం చేసుకోవద్దని హితవు పలికారు. 25 ఏళ్ల పాటు ఇరు దేశాల మధ్య బలోపేతమైన బంధాన్ని బలహీనపరిస్తే భారీ వ్యూహాత్మక తప్పిదం అవుతుందని వార్నింగ్ ఇచ్చారు. అమెరికా ఆర్థిక, రక్షణ రంగ లక్ష్యాలకు భారత్ అత్యవసరమని అభిప్రాయపడ్డారు. మరి ట్రంప్ లాంటి మూర్ఖుడు ఇప్పటికైనా మారుతాడో లేదో తెలియాలంటే వేచి చూడాల్సిందే.